డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ.పోలవరం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బీసీలకు గుర్తింపు లభించిందంటే తెలుగుదేశం పార్టీ అన్నా నందమూరి తారక రామారావు హయాంలోనే అని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీలు అనేక విధాలుగా నష్టపోయారని, బీసీలను ఉపకులాలుగా విభజించి వారికి రావాల్సిన రిజర్వేషన్లు కుదించి బీసీల రాజకీయ భవిష్యత్తును నాశనం చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జి దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం వల్ల అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, జగన్ చెప్పేదొకటి చేసేదొకటని అన్నారు. జనసేన పార్టీ పీఏసీ సభ్యుడు పితాని బాలకృష్ణ మాట్లాడుతూ ముమ్మిడివరం అసెంబ్లీ టికెట్ ఎవరికి కేటాయించినా అధిష్టానం ఆదేశాల మేరకు కలిసికట్టుగా పనిచేద్దామని అన్నారు. ఈ సందర్భంగా ఐ.పోలవరం మండలంలోని పలు గ్రామాల నుండి తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శీలం సత్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దండుపోలు సాయి గారిని వేదిక మీద నియోజకవర్గ కార్యదర్శి పశువులంక మోట భాస్కరరావు.
ప్రతి నియోజకవర్గంలోనూ జయహో బీసీ కార్యక్రమం జరిపించవలసిందిగా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు మనం ఐ.పోలవరం మండలం ఏర్పాటు చేసుకున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ పట్టు నా ఎస్టీలు నా బీసీలు అని మరి మనల్ని ఓ ముద్దు పెట్టుకుంటూ మన నెత్తి మీద చేసి నిమురుతూ అధికారంలో వచ్చిన ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన 2 సంవత్సరాలకే మరి మన రిజర్వేషన్ శాతాన్ని 10% కుదించి సుమారు మనం ఈవేళ 16,800 మంది రాజకీయంగా కనుమరుగయ్యే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దీన్ని మీరు అందరూ బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే బీసీల యొక్క మరి ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత బీసీలు చేసింది ఏమీ లేదు. అలాగే బీసీ కార్పొరేషన్ ద్వారా అనేక వేల మందికి మరి మనం సబ్సిడీ ద్వారా
ప్రెస్ వైపు చూడండి.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ బాలయోగి, జోహార్ బాలయోగి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ, జోహార్ బీసీ. వందనాలు.
Happy birthday to you, happy birthday to you Sudhakar గారు. జై హో బీసీ, జై హో బీసీ, మన బీసీ నాయకులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు సుధాకర్ గారికి మరి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మన ప్రీతమ నాయకులు బాలకృష్ణ గారు, బుచ్చిబాబు గారు, సాయి గారు అందరూ కూడా మరి కేక్ తినిపిస్తున్నారు.
జై హో బీసీ, జై హో బీసీ.
బీసీ యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బీసీల మీద అణచివేత అంతా కూడా ప్రజల రూట్ లెవెల్ వరకు, గ్రామాల లెవెల్ వరకు కూడా ఈ సభల ద్వారా తీసుకెళ్లి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రతి మండలంలో కూడా ఇక సభలు పెట్టుకుంటున్నాం. మరి ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి మన రామారావు గారు 1983లో ఆ పార్టీ పెట్టినప్పుడు ఉమ్మడి Andhra Pradesh లో మన రాష్ట్రంలో సగం కంటే ఎక్కువ జనాభా ఉన్న బీసీలకి ఆ రోజు రిజర్వేషన్ కల్పించి మరి గొప్ప నాయకుల్ని తయారు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఆ రోజు యనమల రామకృష్ణ గారు కానీ, మరి అయ్యన్న పాత్రుడు గారు కానీ, మరి అచ్చెన్నాయుడు గారు కానీ, ఎర్రన్నాయుడు గారు కానీ ఎంతో మహోన్నతమైన వ్యక్తుల్ని మరి అగ్రస్థానంలో నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ, తయారు చేసిన తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ 4 సంవత్సరాలు 9 నెలల్లో బీసీల అణచివేత ధ్యేయం. సుమారు 74 మంది బీసీ సోదరుల్ని పొట్టన పెట్టుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. వేలాది మంది మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు. మొన్న నాయకులనే కేసులు పెట్టారు, అయ్యన్న పాత్రుడు గారు కానీ, మరి అచ్చెన్నాయుడు గారు కానీ, మరి కొల్లు రవీంద్ర గారు కానీ, మరి అనేక మంది మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితి. మరి మనం ఆ రోజు మన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ దాన్ని 20% నుంచి 34% చేసి ఎంతో మందికి పదవులు ఇస్తే ఇతను 10% తగ్గించి సుమారు 16,800 మందికి రాజ్యాంగబద్ధంగా వచ్చే స్థానిక సంస్థల్లో పదవులు కూడా గండికొట్టింది ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదే కాకుండా మన బీసీ సప్లాన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, ఆదరణ ద్వారా కూడా చేతి వృత్తులు చేసుకునే బీసీలందరికీ కూడా అన్ని రకాలుగా లోన్స్ ఇచ్చి ఆదుకునే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈ సుమారు 75,000 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో దారి మళ్లించి బీసీలకి పెద్ద గండి కొట్టింది ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీరు రూట్ లెవెల్ వరకు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి మాట్లాడితే నా బీసీ నా
ఉన్నాం, మీరు కూడా అలాగే స్నేహభావంతో ఉండాలి. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. ఎవరికైనా రావచ్చు టికెట్, నాకు రావచ్చు, ఆయనకు రావచ్చు, ఎవరికి వచ్చినా ఇక్కడ పార్టీ గెలవాలి. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రతి చోట కూడా గెలవాలి. ఇక్కడ ఎంపీ టికెట్ మన హరీష్ గారికి ఇవ్వచ్చు, లేదా ఇంకోళ్ళకి ఇవ్వచ్చు. అంటే హరీష్ గారికి ఇస్తారని అంటున్నారు, లేదా ఇంకోళ్ళకి ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ ఖచ్చితంగా మన పార్టీ తరపున ఎవరు ఎక్కడ పోటీ చేసినా కూడా గెలిచి తీరాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలి. కొడితేనే మనం ముఖ్యంగా డబ్బులున్న వాళ్ళకి పర్వాలేదు, మన బీసీలు బడుగు బలహీన వర్గాలకి చాలా కష్టమైన రోజులు. ఇలాంటి ఒక మరి తెచ్చుకుంటే కానీ సాయంత్రం గడవని రోజులు. ఇలా మత్స్యకార సోదరులు ఏటకెళ్తే కానీ వచ్చే పరిస్థితి లేదు. ఏదో ఆడు బాబు సొమ్ము ఇచ్చినట్టుగాను జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ శాసనసభ్యుడు ఆయిల్ కంపెనీలు ఇచ్చే డబ్బులు జిఎస్పిసి ఇప్పుడు ఓఎన్జీసీ తీసుకుంది. అది ఎప్పుడో 2014లో ఎప్పుడో అప్పుడు మల్లాడి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో అప్పుడు సుబ్బరాజు గారు కూడా అప్పుడు ఉన్నట్టున్నారు. ఇవన్నీ కలిపప్పుడు నియమించింది దరిమిలా అది ఏట నిషేధం టైంలో వాళ్ళ ఆటంకాలు కలుగుతున్నాయి కనుక, వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుంది కనుక దానికి సంబంధించి ఇచ్చే పారితోషికం తప్ప ఎవడ బాబు సొమ్ము ఇవ్వట్లేదు. జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్ము ఇవ్వట్లేదు, ఇక్కడ మరి పొన్నాడ సతీష్ గారి సొమ్ము ఇవ్వట్లేదు. మత్స్యకార సోదరులు పూర్తిగా అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరున్నప్పటికీ కూడా ఆ సొమ్ము మీది, ఆ హక్కు మీది, ఖచ్చితంగా మీకు వస్తుంది. అలాగే మరి ప్రతి ఒక్క మరి కమ్యూనిటీకి కూడా ఇక్కడ ముమ్మిడివరంలో న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా.